హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీలు అయితే చేసిన అనమాట. చపాతీ పప్పు అయితే చేసిన, ఇంకా అవే తినేస్తా ఉన్నాం అన్నమాట. అండ్ పిల్లలు అయితే రైస్ అయితే తింటారు, వాళ్ళకు ఒక్కొక్క చపాతీ అయితే వేసేసిన. ఇంకా మాది నైట్ డిన్నర్ వచ్చేసి చపాతీ అనమాట. సూపర్ అండి. నేను చేసే చపాతీలు అయితే చాలా బాగుంటాయండి. అండ్ మడత చపాతీ చేస్తా కదా, మూడు మడతలు మూడు మంచిగా వస్తాయి అన్నమాట. మూడు మడతలు వస్తాయి, మంచిగా ఉంటుంది చపాతీ అయితే, సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుంది చపాతీ అయితే. ఇంకా అక్కడైతే చపాతీ అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. వంకాయ టమాట పప్పు అన్నమాట అదైతే. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయినాను. ఇంకా జుట్టు అయితే వేసుకున్నాను, బొట్టు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ అలా అవన్నీ పెడతా ఉన్నాను అనమాట. పువ్వులు అయితే పూజ అయితే ఇంకా తర్వాత చేయాలి. ఫస్ట్ అయితే పువ్వులు అయితే పెడతా ఉన్నాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినాను అనమాట. ఇంకా ఎంటికలు జడేసుకున్నాం అనుకోవచ్చు, నా తొందరనే ఆరిపోయినాయి. నేను మళ్ళీ అదంతా మాఫు ఇల్లంతా తుడుచుకున్న వరకే నా ఎంటికలు ఆరిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి పలసగా అయింది కదా జుట్టు, అందుకని చెప్పేసి ఇంకా జుట్టు వేసుకొని పూజ చేసిన అనమాట. ఇంకా అక్కడైతే అవన్నీ పెడతా ఉన్నాను. పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు, ఫోటోలు, కార్తీక సోమవారం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే పువ్వులు పెట్టేసిన తర్వాత ఇంకా తులసమ్మ కాడ కూడా నీళ్ళు నీళ్ళు పోసి ఇంకా అక్కడ కూడా పువ్వులు పెట్టేసి కుంకుమ పసుపు అవన్నీ పెట్టేసి ఇంకా అక్కడ కూడా పూజ చేస్తే పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకు పాలు, లంచ్ అవన్నీ ప్రిపేర్ అయితే చేయాలన్నమాట. ఇంకా చెయ్యలేదు. ఫస్ట్ ఫస్ట్గా ఈ పనులు ఫస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్ మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇవైతే చేస్తూ ఉన్నాను. అండ్ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అలాగే వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోకి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ వీడియో చూస్తాం, వీడియో చూడండి, లైక్ కూడా కొట్టండి. ఇంకా అక్కడ వచ్చేసి తర్వాత తులసమ్మ కాడికి నీళ్ళు, కుంకుమ, పువ్వులు అయితే పట్టుకొని తీసుకెళ్తా ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ పెట్టేసినాక తర్వాత అంటే ఇంకా ఇంకా పూజ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ వేసేసిన తర్వాత అక్కడ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే చేస్తూ ఉన్నాను. నేను మీరు పూజ చేసిల్లా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మాదైతే అయిపోతూ ఉందన్నమాట పూజ అయితే.
ఇంకా అక్కడైతే అగరబత్తులు అయితే ముట్టించాను. ఇంకా తర్వాత అయితే ఇంకా తులసమ్మ అక్కడ తులసమ్మ కూడా పెట్టాలి, ఇంక ఇక్కడ పెట్టాలి. హాల్ రూమ్లో ఉంది కదా, హాల్ రూమ్లో కూడా అవన్నీ పువ్వులు తీయాలన్నమాట. ముందైతే అక్కడ పూజ గదిలో పూజ అయిపోయినాక తర్వాత ఇక్కడ హాల్ రూమ్లో ఉన్న వాటి దగ్గరికి వచ్చేసి ఇంకా అవన్నీ పాత పూలు తీసేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా కొత్త పూలు అయితే పెట్టేయాలి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయితే ఫినిష్ అయిపోతుంది. అండ్ మీరేం చేసిలా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినాం కదా, ఊర్లో ఉంటే వేరే అనిపిస్తుంది, ఇంక ఇక్కడ ఉంటే వేరే అనిపిస్తుంది. ఇక్కడ అంటే ఎప్పటికీ ఇంట్లోనే ఉండాలి కదా మనం. ఇక అక్కడైతే మంచిగా చుట్టుపక్కల అందరు కనిపిస్తారు, బాగా అనిపిస్తుంది ఊర్లో, మంచిగా అనిపిస్తుంది ఊర్లో. అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. అక్క వాళ్ళ ఇంటికాడ కూడా మంచిగానే అనిపిస్తుంది. ఇంకా అక్కడ ఇక్కడ మంచిగానే అనిపిస్తుంది అనమాట. అంటే పెద్దగా ఉంటాయి కదా ఇల్లులు, మంచిగా పిట్టలు అవన్నీ బాగా సౌండ్ చేస్తాయి కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట ఊర్లో అయితే. ఇంకా అక్కడిక్కడి వార్త అక్కడిక్కడి వాతావరణానికి అయితే కానీ మనం కొద్దిగా ఎండకు పోయినామనుకోండి ఎండ అనేది పడదన్నమాట. ఇంక ఇక్కడ ఉండి ఇంట్లో ఉండి ఊరికి వెళ్తే అట్నే అనిపిస్తుంది, కాకపోతే ఆడనే ఉండాలనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా ఆల్మోస్ట్ అట్నే అనిపిస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది ఊర్లో. ఇక అక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉంటారు, ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఎప్పటికీ మనం అక్కడ ఉండలే ఉండలేం కదా ఊర్లో, అందుకని చెప్పేసి ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి, దేనికైనా అడ్జస్ట్ చేసుకుంటేనే అది ఇంకా సాగుతూ ఉంటుంది. లేకుంటే అడ్జస్ట్ చేసుకోకుంటే మన ఇష్టం ఉన్నట్టు మనం ఉంటే అసలే అది ఎటేస్తే అటే పోతుంది అనమాట. అట్లా ఇంకా అందుకే అడ్జస్ట్ చేసుకొని ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉంటేనే బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఊరు నుంచి వాళ్ళు వచ్చినాక ఇట్లుందనమాట మా పరిస్థితి అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా మేము వచ్చేటప్పుడు అయితే ఫుల్ వర్షం పడింది. నిన్న మేఘాలు కిందికి వచ్చినాయి అని చెప్పినా కదా, చూసిల్లా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు దిగైతే దాన్ని అయితే ఫోటో, ఆ లొకేషన్ అయితే ఫోటో అయితే తీసుకుంటూ ఉన్నారు. చాలా బాగా నచ్చింది నాకు కూడా. అండ్ ఇంకా అక్కడ తులసమ్మ కాడ కూడా అయిపోయింది పూజ. అండ్ ఇక్కడ కూడా పూజ గదిలో పూజ అయితే అయిపోయింది. నేను బయట లైట్ మన బయట అంటాను సారీ, ఇంట్లో లైట్లు వేసిన అండ్ సెల్లో కూడా వైట్నెస్ ఎక్కువ పెట్టిన, కానీ కాకపోతే ఇది రూమ్ అనేది చీకటితో అబ్జర్వ్ అబ్జర్వ్ ఉంది, చీకటి చీకటి ఉందన్నమాట. ఎంత లైట్ వేసినా కానీ చీకటి చీకటిగానే ఉంటుంది ఇంట్లో. ఇంకా ఏం చేయలేము, ఇంకేమన్నా మారితే చేద్దాం, మంచిగా ఎప్పటికైనా మంచిగా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను మారుతే ఒకవేళ. ఇంకా ఇదైతే చీకటి చీకటిగా ఉంటుంది కదా ఈ రూము మొత్తం, మళ్ళీ ఎవరైనా వచ్చినా కానీ ప్లేస్ ఉంటలేదు, చిన్నగా ఉన్నాయి. ఇంకా ఎట్లా అన్నది తెలియదు.
ఎవరన్నా వచ్చినా రాకున్నా కానీ మనకు వీడియోలో కావాలి మెయిన్ పాయింట్, వెలుతురు అనేది ఎక్కువ కావాలి మనకు వీడియోలల్లో. అది అది లేదన్నమాట. ఇందులో లైట్ వేస్తేనే వెలుతురు ఉంటుంది, లేకపోతే లేదు. ఇంకా మెయిన్ పాయింట్ వీడియో కోసం వీడియో కోసం చూసి మంచిదైతే తీసుకోవాలి రెంట్కి అయితే. ఇంకా అక్కడైతే ఇంకా పాలైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా బాదం పప్పులు తినమంటే ఎవ్వరు తింటలేరు. మొత్తం అవైతే ఇంకా కొద్దిగా పచ్చి పచ్చిగా అయిపోయినాయి అనమాట. అందుకే ప్లేట్లో వేసి ఆరబెడతా ఉన్నాను ఇంకా అవైతే. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. మన వీడియోకి అయితే లైక్ కొట్టండి, ఓకేనా? బాయ్.